హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే March month మీకు ఎలా ఉండబోతుంది అనేది రీడింగ్ అనమాట. సో రేపు March 1 కదా, అందుకని ఈరోజు ఈ రీడింగ్ చేస్తున్నాను అనమాట. చూద్దాం మీకు March month ఎలా ఉంటుందో. యాజ్ యూజువల్ మీ అందరికీ తెలుసు కదా, నా రెగ్యులర్ వ్యూవర్స్ అయితే కనుక HRCM అని 4 భాగాలు చేస్తాను అనమాట మార్చ్ మంత్ని. హెల్త్, రిలేషన్షిప్స్, మనీ అండ్ కెరీర్, ఇవి 4 పార్ట్స్ మనం చూద్దాం అనమాట. ఎలా ఉంటుంది మీకు ఈ March month అనేది ఎలా ఉంటుంది అనేది చూద్దాం, ఓకేనా? ఒకవేళ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కితే కనుక నా రీడింగ్స్ అనేవి మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఇంకా మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా ఈమెయిల్ ఐడి ఉంది డిస్క్రిప్షన్లో, దానికి మీరు మెసేజ్ పెడితే కనుక, మెయిల్ పెడితే నేను మీకు రిప్లై చేస్తాను, సరేనా? ప్లస్ రీడింగ్స్ అనేవి ఫ్రీ కాదండి. చాలామంది మెసేజ్లు, మెయిల్స్ పెడుతున్నారు, నాకు ఈ రీడింగ్ చేయి, ఆ రీడింగ్ చేయమని అన్ని. కానీ మెసేజ్ ఇది పర్సనల్ రీడింగ్స్ అనేది ఫ్రీ కాదు, ఛార్జబుల్ అనమాట. సో మీరు పే చేయగలను అనుకుంటే మాత్రమే మీరు మెయిల్ పెట్టండి, సరేనా? Then చూద్దాం, let us start the reading. మీకు మార్చి నెల ఎలా ఉండబోతుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఈ మార్చి నెలలో? నా వ్యూవర్స్ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ప్లీజ్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. హెల్త్, రిలేషన్షిప్, కెరీర్ and money. 2 cards వస్తున్నాయి. ఓకే, నేను ఇందులో సాయిబాబా కార్డ్స్ కూడా తీస్తానండి, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది ఈ మార్చి నెలలో? వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ప్లీజ్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. హెల్త్, రిలేషన్షిప్, కెరీర్, ఇందులోనే 2 కార్డ్స్ ఉన్నాయి. మనీ. బాబా యొక్క సందేశం ఏంటి మాకు దయచేసి ఒక ఆన్సర్ చెప్పండి బాబా. Health, relationship, career and money. Okay, so ఓవరాల్గా ఎట్లా ఉంటుంది మీకు చూద్దాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎంపరర్ అనమాట.
ఓవరాల్గా మీకు క్వీన్ ఆఫ్ వాండ్స్. ఓకే, చాలా బాగుందండి. మీరు ఈ మంత్లో, మార్చ్ మంత్లో చాలా మంచి పవర్ఫుల్ పొజిషన్లో ఉంటారు. ఖచ్చితంగా మీకు మీరు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. చాలామంది మీరు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, కొంతమందికి అయితే ప్రపోజల్స్ రావచ్చు. ఎందుకంటే మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మార్చి నెలలో చాలా బాగుంటుంది. అంటే మీ మనసు హ్యాపీగా, మీకు మనసు ధైర్యంగా మీరు ముందుకు వెళ్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ కూడా ఉంది. అంటే ఎవరో ఒకరు మీకు అండగా నిలుస్తారు ఈ మార్చి మంత్లో. అది మీ ఫాదర్ అవ్వచ్చు, లేదంటే మీ బ్రదర్ అవ్వచ్చు, లేదంటే ఒక బాస్ అవ్వచ్చు. సో ఎవరో ఒకరైతే మిమ్మల్ని కాపాడుతారు, అంటే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు ఈ మంత్ అంతా. వాళ్ళు మీ వెన్నంటే ఉంటారు. మీరు మీ దారిలో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు, వాళ్ళు మీకు మార్గం చూపిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. మీకు ఎక్కడెక్కడైతే మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయో అక్కడక్కడ వాళ్ళు నిలబడతారు. ఎందుకంటే మీరు ఈ పక్క చూస్తున్నారు, కానీ వాళ్ళు మీ వైపుకే తిరిగి చూస్తున్నారు, ఎంపరర్ అనేది. సో ఈ మంత్లో అయితే మీకు మంచి ఒక నర్చరింగ్, కేరింగ్, ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. అది ఎవరో ఒక మేల్ ఫిగర్ వల్ల. అది మీ ఎవరైనా కావచ్చు, మీ హస్బెండ్ అయినా అవ్వచ్చు, లేదంటే మీ ఎవరో ఒక మేల్ ఫిగరు, మీకన్నా పెద్దవారు, లేదంటే పెద్ద స్థాయిలో ఉండేవారు మీకు ప్రొటెక్షన్ అయితే ఇస్తారు, మిమ్మల్ని మంచి దారిలో నడిపిస్తారు ఈ నెలలో. బాబా ఏం చెప్తున్నారు? నమ్మకము మరియు విశ్వాసము. మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి. సో బాబా ఏం చెప్తున్నారంటే ఏది ఏమైతే కానీ మీరు నా పైన నమ్మకం పెట్టండి, సో ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. సరే చూద్దాము ఇప్పుడు మీకు హెల్త్ ఎలా ఉండబోతుంది చూద్దాం. So health, the magician, seven of swords, knight of pentacles and Baba యొక్క కార్డు. హోప్ మీకు అన్ని కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, బాబా ఏం చెప్తున్నారు? ఆత్మ సముదాయము. మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తే దానిని అంగీకరించండి. ఓకే, ఇక్కడ కూడా మనకు అదే వచ్చింది. ఎవరో ఒకరు మీకు సహాయం చేస్తారు. మీ సోల్ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే మీకు మానసికంగా దగ్గరైన ఒక సోల్ ఫ్యామిలీ ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తారని వస్తే గనక ముందుకి మీరు స్వీకరించండి. అంతేగాని నో నో నాకు వద్దు అని చెప్పకుండా మీరు స్వీకరించండి. మీ హెల్త్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మీకు మెజిషియన్ ఇది అంటే మీరు ఏది అనుకుంటే అది జరుగుతుందనమాట. మీరు ఒక మ్యాజికల్గా ఒక ఏమంటారంటే మీకు ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు దాన్ని చాకచక్యంగా మీరు సెట్ చేసుకుంటారనమాట. అంటే మేబీ ఒక ఇంట్లో చిట్కాలు అనుకోవచ్చు, లేదంటే ఏదో ఇంట్లో రెమెడీస్ ఉంటాయి కదా, సొంతంగా రెమెడీస్, అట్లా అంతా చేసుకొని మీరైతే హ్యాపీగా ఉంటారు. మీరు ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చు, అది జుంబా అవ్వచ్చు, లేదంటే యోగా అవ్వచ్చు. సో మీరు ఏదో ఒకటి ఒక ఫిజికల్ యాక్టివిటీ అయితే స్టార్ట్ చేస్తారు, ఒక వాకింగ్ అవ్వచ్చు. సో ఏదో ఒకటి మీకు చేతనైనంత యాక్టివిటీస్ అయితే చేస్తారు. దానివల్ల ఏంటంటే ఇంకా మీకు మీ బాడీ షేప్ కానీ మీ హెల్త్ కానీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ మంత్లో అయితే అసలు ఎక్కడా కూడా ఏ ప్రాబ్లము కనిపించట్లేదు హెల్త్ రీత్యా చూస్తే కనుక. కాకపోతే మీరు కొన్ని విషయాలు మనసులోనే పెట్టుకొని అలాగా అది కొంచెం మీకు మనసు భారంగా అనిపిస్తూ ఉండొచ్చు. కానీ అది తప్పనించి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అంటే మీరు ఓపెన్గా మాట్లాడలేక అన్నీ మనసులో పెట్టుకొని పెట్టుకొని దానివల్ల ఏంటంటే కొంచెం మీకు మానసికంగా కొంచెం డల్గా ఉంటారు. శారీరకంగా అయితే ఏ ప్రాబ్లము లేదు. కొంచెం మైండ్ని మీరు క్లియర్గా పెట్టుకోండి. ఏదైనా మనసులో ఉండేది ఓపెన్గా మాట్లాడేసేది బెటరు. ఎందుకంటే మనసులో పెట్టుకొని పెట్టుకొని దాని గురించి ఓవర్ థింకింగ్ చేయటం కంటే కూడా మీరు ఓపెన్గా చెప్పేసేది మంచిది. ఎందుకంటే ఇక్కడ నాకు ఓవర్ థింకింగ్ అనేది బాగా కనిపిస్తూ ఉంది ఏదో ఒక విషయంలో. సో ఏదో ఒకటి చేద్దామని మీకు అనిపిస్తూ ఉంటుంది, కానీ దానికి చాలా స్లో మూమెంట్లో వెళ్తున్నారనమాట. ఏదో ఒకటి మీకు ఒక హెల్త్ రీత్యా ఒక బాడీ కి ఒక ఏమంటారంటే ఒక ఆపరేషన్ అవ్వచ్చు, లేదంటే ఒక కాస్మెటిక్ సర్జరీ అవ్వచ్చు, లేదంటే ఒక బ్యూటీ టెక్నిక్ అవ్వచ్చు. ఏదో ఒకటి మీరు చేద్దాం అనుకుంటారు, కానీ చాలా స్లో అనమాట. ఎందుకులే డబ్బులు వేస్టు, ఇప్పుడు కాదులే తర్వాత అలాగిలాగ అనుకొని మీరు చేద్దామని డిసైడ్ అయిపోతారు ఈ నెలలో. కానీ ఈ నెలలో అయితే అది మీరు చేయరు. సో ఎలాగంటే కొంతమందికి బ్యూటీ టిప్స్ కానీ, అంటే పార్లర్కి వెళ్ళి చేయించుకోవడము, లేదంటే ఒక డెర్మటాలజిస్ట్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక దాన్ని రెక్టిఫై చేయించుకోవటము, ఇట్లా అంటే మీ బ్యూటీకి సంబంధించి ఏదో ఒకటి మీరు ప్లాన్ చేస్తారు. కానీ అది మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారనమాట, ఎందుకు డబ్బులు వేస్టు, టైం వేస్టు, ఎందుకులే అన్నట్టుగా మీరు పోస్ట్పోన్ చేస్తారు. కానీ మీరు నిర్ణయించుకుంటారు, ఈ మార్చి నెలలో అయితే నేను నా హెల్త్కి సంబంధించి నేను ఇది చెయ్యాలి, కొంచెం కాస్ట్లీ అయితేనే కూడా పర్వాలేదు, నా పైన నేను ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది అయితే మీరు ఫీల్ అవుతారు. కానీ యాక్షన్ అయితే ఈ మంత్లో నాకేమి కనిపించట్లేదు. కానీ ప్లానింగ్ అయితే చేస్తారు. ఓకే, నేను ఇది చేయించుకోవాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాలి నేను, అప్పుడు నేను అందంగా ఉంటాను, లేదంటే నేను హెల్తీగా ఉంటాను అనేది మీరు ఆలోచించుకుంటారు. సో ఓవరాల్గా అయితే హెల్త్కి ఏ ప్రాబ్లం కనిపించట్లేదు, హ్యాపీగా ఉన్నారు మీరు. మీరు ఏది కావాలంటే అది మీరు మేనిఫెస్ట్ చేయగల టెక్నిక్ అయితే మీకు ఉంది. ఓకేనా? సో ఇది మీ హెల్త్.
అందరికీ ఇష్టమైన ఇంపార్టెంట్ టాపిక్ రిలేషన్షిప్. మార్చి నెలలో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? The Tower, the Sun, the Chariot. చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి. మీకు బాబా ఇచ్చే సందేశం ఏమంటే ధ్యానము, ధ్యానించు, జపించు మరియు మరింత ప్రార్థించు. ఓకే, మిమ్మల్ని చేయమంటున్నారు, మెడిటేషన్ చేయండి, జపం చేయండి, దానివల్ల ఇంకా ప్రార్థించండి, అన్నీ మీకు సక్రమంగా జరుగుతాయి. మార్చి నెలలో ఏంటంటే మీకు రిలేషన్షిప్ గురించి మీకు మీది ముందుకు వెళ్ళాలి కనెక్షన్ అనుకుంటే కనుక మీరు మెడిటేషన్ చేయండి అనేది బాబా చెప్తున్నారు. The tower moment, ఏదో ఒకటి అనుకోకూడనిది జరుగుతుందండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒకటి. అంటే ఒకవేళ మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే అది అందరికీ తెలిసిపోవడము, బయటపడ్డము, గొడవలు అవ్వటము, మొత్తం అంతా కొలాప్స్ అయిపోవటము, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒకటి బ్యాడ్ రెప్యుటేషన్ అయితే వస్తుంది. అది మీ కనెక్షన్ వల్ల. అంటే మీ వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీకి తెలిసిపోవడమో, లేదంటే మీ ఫ్యామిలీకి తెలిసిపోవడమో, ఏదో ఒకవేళ మీరు కనుక ఈ వ్యక్తితో కనెక్షన్లో ఉండింటే, అది ఈ కనెక్షన్ అనేది మీరు ఓపెన్గా ఎవరికి చెప్పకుండా ఉండింటే, నాకు ఇక్కడ ఏం కనిపిస్తూ ఉందంటే మీరు మీ ఇంట్లో వాళ్ళైతే ఒప్పుకోరు ఈ కనెక్షన్కి, అది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కానీ మీరు ఒకరికొకరు చాలా ఇష్టము, మీరు ప్లానింగ్ కూడా చేసుకున్నారనమాట. అంటే మనం ఇద్దరము ఇలా కలిసి ఉందాము, లేదంటే మన ఇద్దరం ఒక హ్యాపీ ఫ్యామిలీ చేసుకుందాము, లేదంటే ఒక ఇల్లు కట్టుకుందాము, మనము ఇలా కలిసి ఉందాము, ఇలా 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 అనేసి మీరు ఏదేదో ప్లాన్ చేసుకున్నారు. కాకపోతే మీకు ఏంటంటే చాలా ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అంటే డిఫరెన్సెస్ ఉన్నాయి, caste, culture, religion, age, colour, అన్నీ హైటు డిఫరెన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోరు, అవతల వాళ్ళు ఒప్పుకోరు, ఇవతల వాళ్ళు ఒప్పుకోరు, మీకు తెలుసు అది. కానీ మీరు ఒకరినొకరు వదిలి ఉండలేరు, ఆ ప్రేమ, ఆ అటాచ్మెంట్ అలాంటిదనమాట. కానీ ఈ మంత్లో అందరికీ బట్టబయలు అయ్యే అవకాశం ఉంది. దానివల్ల మీకు కొంచెము బ్యాడ్ రెప్యుటేషన్ రావటం కానీ అది జరిగే అవకాశం ఉంది. కానీ అది కూడా మీ మంచిగా జరుగుతుంది, ఎందుకంటే మీరు ముందుకి వెళ్తారు. లేదంటే ఒక వ్యక్తి మీకు, ఒకవేళ మీరు రిలేషన్షిప్లో లేకపోతే కనుక ఒక వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి వాళ్ళు మీకు ప్రపోజ్ చేసే అవకాశం ఉంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ దగ్గరికి వచ్చి మీకు వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే మీకు చాలా అంటే సడన్గా మీకు ఒక షేకింగ్ లాగా వచ్చేస్తుంది. అంటే మీ భూమి అంతా తలకిందులు అయిపోయినట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత మీరు చాలా హ్యాపీగా ఉంటారు. The sun card, me connection అనేది చాలా వేగంగా ముందుకు వెళ్తుంది. మార్చి నెలలో మీ కనెక్షన్ ఏదైతే ఉందో, ఒకవేళ అది మీ క్రష్ అవ్వచ్చు, లేదంటే బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా కావచ్చు, మీ కనెక్షన్ అనేది అతి వేగంగా ముందుకు వెళ్తుంది. ఇంతవరకు మీ కనెక్షన్ ఏదైతే ఆగిపోయిందో, కనెక్షన్ స్టాగ్నెంట్ అయిపోయిందో, ఇప్పుడు ఈ కనెక్షన్ అనేది చాలా వేగంగా ముందుకు వెళ్తుంది అనమాట. సో ఈ టవర్ మూమెంట్ అనేది ఊరికే రాదు, ఒక్కొక్కసారి అది మన మంచికి కూడా వస్తుందన్నమాట.
అలాగా కదలకుండా అలా ఉండిపోతే కనుక ఒక షేకప్ అవుతుంది అనమాట మీ కనెక్షన్లో. అయ్యి మీరు హ్యాపీగా ఉంటారు. The sun card అంటే అల్టిమేట్ హ్యాపీనెస్ కార్డ్ అనమాట. సో మీ వైపుకి యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మీ వైపుకి యాక్షన్ తీసుకుంటారు ఈ కనెక్షన్లో. ఆ తర్వాత ఈ కనెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది. ఓకే, ఇది రిలేషన్షిప్ అనమాట. చాలా బాగుందండి రిలేషన్షిప్ మార్చి నెలలో. ఇప్పుడు కెరీర్, మీ కెరీర్ ఎలా ఉండబోతుంది? ఓ వావ్, the empress. ఖచ్చితంగా మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉందండి. మీ కెరీర్ అంటే మీ జాబ్ కానీ, మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా అది చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. The empress అనేది చాలా మంచి కార్డ్ అనమాట. మంచి ముందుకు వెళ్తుంది మీ ఈ జాబ్ ఏదైతే ఉందో ప్రమోషను, మీకు గ్రోత్, మీకు శాలరీ పెరగడము, ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక టీం వర్క్ అనేది కనిపిస్తూ ఉంది. 3 ఆఫ్ పెంటికల్స్, మీరందరూ కలిపి ఒక టీం లాగా మీరు అందరూ కలిపి వర్క్ చేస్తారు, టుగెదర్ వర్క్ చేస్తారు. చాలా బాగుంది. అంటే మీ టీం వర్క్ కానీ, మీ అందరి ఒక ఫ్రెండ్షిప్ కానీ, ఒకరికొకరు సహాయం చేసుకునేది కానీ, సో మీ కెరీర్ అయితే ముందుకు వెళ్తుంది. ఆ ముందుకు వెళ్ళటానికి కూడా కారణం ఎవరంటే ఒక వ్యక్తి ఉన్నారు. వీళ్ళు మీ బాస్ లాగే కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కింగ్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని అందరినీ ముందుండి నడిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు మీ వెనకాతలే ఉండి ఈ కింగ్ ఆఫ్ కప్స్ అనే వ్యక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మిమ్మల్ని ఒక లీడర్ చేస్తారు. ఒక టీమ్ లీడర్ అవ్వచ్చు, లేదంటే ఒక మేనేజర్ అవ్వచ్చు. సో ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మంచి దారిలో పెట్టి మీకు సపోర్ట్ చేస్తారు. ఓకే, ఇక్కడ ఎంప్రెస్ ఉంది. ఇక్కడ చూసారంటే ఎంపరరు క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది. ఇక్కడ ఎంప్రెస్ కింగ్ ఆఫ్ కప్స్ ఉందన్నమాట. సో ఈ వ్యక్తి మిమ్మల్ని తనకన్నా ఎక్కువగా చూస్తున్నారు. మీకు ఉండే టాలెంట్ కానీ, కాన్ఫిడెన్స్ కానీ, సో మీకుండే ఆ వాల్యూ కానీ వీళ్ళకి చాలా నచ్చుతుంది అనమాట. దానివల్ల మీకు ప్రమోషన్ ఇవ్వటము, మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళటము, గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ మార్చి నెలలో మీ కెరీర్ అనేది బాగా గ్రో అవుతుంది. సో దానికి ఈ వ్యక్తి కూడా కారణమయ్యే అవకాశం ఉంది. టీం కూడా మీరు అందరూ కలిసి చాలా హ్యాపీగా వర్క్ చేస్తారు టుగెదర్. అంటే పాలిటిక్స్ ఏమీ లేకుండా మీరు అందరూ కలిసి టుగెదర్ వర్క్ చేస్తారు. ఓకే, బాబా ఏం చెప్తున్నారు? వాస్తవాన్ని ఎదుర్కో, ఎండమావి వెనకాతలు పరిగెట్టడం ఆపండి, అది ఒక భ్రాంతి. సో ఒకవేళ మీరు ఏదైనా ఇంకా కావాలి ఇంకా కావాలని గ్రీడీగా పరిగెడతా ఉంటే బాబా చెప్తున్నారు అదంతా ఒక భ్రాంతి. మీరు ఇలా ఎండమావి వెనకాతలు పరిగెత్తడం ఆపండి, అదంతా ఒక ఇల్యూజను, ఒక భ్రాంతి అని చెప్తున్నారనమాట. సో ఇది మీ కెరీర్, చాలా బాగుంది కెరీర్ కూడాను.
మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి అసలు ఫిబ్రవరి మంత్లోది నా ప్రిడిక్షన్ ఎంతవరకు మీకు రెజినేట్ అవ్వింది, ఎంతవరకు జరిగింది అనేది మీరు కావాలంటే ఫిబ్రవరి మంత్ మళ్ళీ చూసి మీరు నాకు చెప్పండి. అది మీరు నేను చెప్పినవన్నీ జరిగాయా లేదా, ఎంతవరకు జరిగాయి అనేది నాకు తెలియజేయండి. సో దాన్ని బట్టి మనం మార్చి కూడా చూడొచ్చు కదా. So money wheel of fortune, 3 of swords, the emperor. Okay, Baba యొక్క సందేశం ఏంటంటే అనుబంధము. ప్రాపంచిక విషయాలలో అనుబంధము పెంచుకొని ఆత్మ యొక్క ఉద్దేశం విస్మరించవద్దు. ఓకే, వీళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు బాబా ఏంటంటే ఈ డబ్బుల పైన వ్యామోహంతో నీ ఉద్దేశం మర్చిపోవద్దు. ఇక్కడ ఎక్కడో హార్ట్ బ్రేక్ అయితే కనిపిస్తూ ఉందండి. అంటే మీరు ఏదో మనీ రావాల్సిన మనీని ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది. సో డివైన్ టైమింగ్లో వస్తుంది మనీ, వస్తుంది వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు మీరు. సో ఇదేంటంటే మీ జాబ్ రిలేటెడ్ కాదు, ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది నాకు వస్తుంది, ఈ మనీ నాకు రావాలి అనేసి అనుకుంటున్నారు మీరు, దాని గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ దానికి 3 ఆఫ్ సోర్డ్స్ అనమాట, హార్ట్ బ్రేక్. ఎందుకంటే ఆ మనీ అనేది ఈ మంత్లో రాదు మీకు. మీకు రావాల్సిన మనీ ఏదైతే ఉందో, ఎవరైనా ఒకవేళ అప్పు తీసుకుంటే కనుక ఆ మనీ అనేది మీ దగ్గరికి రాదు. కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఒక మీ ఫాదరు, బ్రదరు, లేదంటే మీ హస్బెండ్, బాస్ ఎవరైనా మీకన్నా మంచి పదవిలో ఉండొచ్చు, లేదంటే మీకన్నా పెద్దవారు అవ్వచ్చు. సో వాళ్ళు ఏంటంటే మనీ విషయంలో కొంచెం జాగ్రత్తగా పొదుపుగా ఉండాలి అని చెప్పడము, మీరు ఏదైనా రావాల్సిన డబ్బు ఉంటే వాళ్ళు లేదు లేదు ఇప్పుడు కాదు ఆగు అని చెప్పడము, ఏదో ఒక పెద్దవాళ్ళు అయితే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ మనీ దానిలో. లేదంటే మీకు ఒక ప్రాపర్టీ రావాల్సి ఉండొచ్చు, మీది ఏదైనా కోర్టు కేసు నడుస్తూ ఉండొచ్చు. సో దానిలో మీకు హార్ట్ బ్రేక్ అనేది ఉంది. ఎందుకంటే మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అంటే కొంచెం బ్రేక్ వేస్తారనమాట. లేదు ఇప్పుడు కాదు, నీకు ఇంత ఆశ పనికిరాదు, నువ్వు వెయిట్ చేయాలి, ఇప్పుడు ఇది రైట్ టైం కాదు అన్నట్టుగా మీ పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారంటే నీది అది టైం వచ్చినప్పుడు ఈ డబ్బులు నీ దగ్గరికి వస్తాయి, అంతవరకు మాత్రము ఎక్కువగా ఆశపడద్దు, అత్యాశ పడద్దు అన్నట్టుగా ఎవరో ఒక పెద్దవాళ్ళు అయితే మిమ్మల్ని ఆపుతారు. దానివల్ల మీకు హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుంది మనీ విషయంలో మాత్రము. ఓకే, సో బాబా కూడా అదే చెప్తున్నారు, నువ్వు ఎక్కువ గ్రీడీనెస్గా ఆలోచించి ప్రాపంచిక విషయాల మీద ఇది అనుబంధం పెట్టుకున్నారంటే మీ ఆత్మ యొక్క సోల్ పర్పస్ అనేది మీరు మిస్ అవుతారు. సో ఇవన్నీ వీటిని నమ్మొద్దు అని చెప్తున్నారు బాబా కూడా. మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకే ఆలోచించాలి, అంతేగాని నాకు ఇంకా కావాలి అని ఎక్కువగా లోభపడితే కనుక అది ఎప్పుడు మంచిది కాదు. ఓకే, సో మనీ విషయంలో మాత్రము మీకు ఇనఫ్ మనీ, మీకు కావాల్సినంత మనీ మీకు ఉంటుంది. ఇంకా కావాలి అది నాకు వాటా, ఆస్తిలో వాటా రావాలి ఇట్లాంటివి ఏమైనా అనుకుంటే కనుక అదైతే ఈ మంత్లో జరగదు, మీకు హార్ట్ బ్రేక్ జరుగుతుంది అనేది అయితే క్లియర్గా ఉంది. ఇది ఎవరికి సంబంధించిన ఇదో తెలియదు నాకు మెసేజ్, ఎవరో ఒకరికైతే ఈ విషయం అయితే రెజినేట్ అవుతుంది. ఎందుకంటే ఎవరో కొంతమంది ఆస్తిలో వాటా గురించి అడుగుతున్నారు. ఆ ఆస్తిలో వాటా అనేది ఈ మంత్లో అయితే దొరకదు, మార్చి మంత్లో. దానికి మీకు హార్ట్ బ్రేక్ దక్కుతుంది. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. సో ఈ మార్చి నెల మీకు ఇలా ఉండబోతుంది అనమాట. ఓకే, ఒకవేళ మీకు నచ్చినట్టయితే, రెజినేట్ అయినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే కామెంట్ చేయండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో కామెంట్ చేయండి. సరేనా? మళ్ళీ రేపటి రీడింగ్లో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.